అధికారం, అరాచకం కలగలిశాయంటే ఇక చెప్పేదేముంది, విధ్వంసమే. అహంకారంతో విర్రవీగితే అన్యాయమే రాజ్యమేలుతుంది. జగన్ పాలనే ఇందుకు నిదర్శనంగా చెప్పొచ్చు. పేద సామాన్య జనంపై తమ ప్రతాపం చూపిన మంత్రులు, వైకాపా మూకలు ఉద్యోగులు, పోలీసులతోనూ అదే రీతిని వ్యవహరించారు. పేరుకే ఉద్యోగుల ఫ్రెండ్లీ ప్రభుత్వమని గొప్పలు పోయారు. పోలీసులు, ఉద్యోగులపై అధికార పార్టీ అనుచర గణంతో దాడులు, దౌర్జన్యాలకు తెగబడ్డారు. ఎదురు తిరిగిన వారిపై పగబట్టారు. ఐదేళ్ల పాటు పోలీసులపై వైకాపా మూకల దాష్టీకాల పర్వం కొనసాగుతూనే ఉంది.
విశాఖపట్నంలో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో పోలీసులపై మంత్రి సీదిరి అప్పలరాజు చిందులు ఇవి. పోలీసోడైతే ఏంటి, ఎవడైతే నాకేంటి, వాణ్ణి లాగి పడేయండ్రా, వాడి తల పగలగొట్టండి, ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటా అంటూ కడపలో గతేడాది ఇంటెలిజెన్స్ ఇన్స్పెక్టర్ అనిల్పై కడప ఎమ్మెల్యే అంజద్ బాషా అనుచరుడు కారపురెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు మరికొందరు దాడి చేస్తూ దుర్భాషలాడారు. ఎస్పీకి కాదు వాళ్ళమ్మ మొగుడు చెప్పినా నేను ఇలాంటి కేసులు పెడితే ఊరుకోను అంటూ ఎస్ఐ అలీబేగ్పై జనవరి పదకొండున ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తర్వాత ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్న అమ్మ మొగుడు అన్న పదం కడప జిల్లాలో బూతు కాదంటూ సమర్థించుకున్నారు. ఉద్యోగులు మేం చెప్పింది చేయాలి, మేం అక్రమాలు చేస్తున్నా చూస్తూ ఉండాలి, మేం తిట్టినా పడుండాలి, కాదంటే దాడులకు దిగుతాం, దౌర్జన్యాలు చేస్తాం. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, పోలీసులపై ఈ ఐదేళ్లలో వైకాపా నాయకులు, కార్యకర్తలు ప్రవర్తించిన తీరు తీవ్ర అభ్యంతరకరంగా ఉంది. ఉద్యోగులు నిర్భయంగా పనిచేసుకునేలా స్నేహపూర్వక వాతావరణాన్ని కల్పిస్తామని గత ఎన్నికల ముందు పేర్కొన్న జగన్ అధికారంలోకి రాగానే రివర్స్ పాలన సాగించారు. తమది ఫ్రెండ్లీ ఎంప్లాయ్ ప్రభుత్వమని పదే పదే వల్లవేసిన జగన్ తన ఐదేళ్ల పాలనలో వారిపై దాడులు, దౌర్జన్యాలకు తెగబడ్డారు. ప్రశ్నించిన వారిపై ఉక్కుపాదం మోపారు. ప్రధానంగా ప్రజలకు రక్షణ కల్పించే పోలీసులకే భద్రత కరవైంది. మొదటి నుంచి వైకాపా నాయకులను వెనకేసుకొచ్చిన పోలీసులే వారి బాధితులుగా మారడం దురదృష్టకరం. వారిపై వైకాపా పరివారం చేసిన దాష్టీకాలకు సంబంధించి కొన్ని ఘటనలే వెలుగులోకి రాగా వెలుగు చూడనివి ఎన్నో ఉన్నాయి. ఉద్యోగులు, పోలీసులపై వైకాపా నాయకులు, ప్రజాప్రతినిధులు దాడులకు పాల్పడి భయభ్రాంతులకు గురిచేసినా వాటిని ఏనాడు ముఖ్యమంత్రి జగన్ కనీసం ఖండించిన పాపాన పోలేదు.
రెండు వేల పంతొమ్మిది మే నెలలో అధికారంలోకి వచ్చిన జగన్ అదే సంవత్సరం నవంబర్ నుంచి ఉద్యోగులపై తన ప్రతాపం చూపించారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని తెనాలి మార్కెట్ కమిటీ అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆత్మహత్యాయత్నంతో ప్రారంభమైన వేధింపుల పర్వం ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేంత వరకు కొనసాగింది. ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు, పార్టీ రాష్ట్ర కార్యదర్శులతో పాటు జిల్లా, మండల, గ్రామస్థాయి కార్యకర్తలు సైతం ఉద్యోగులు, పోలీసులపై దాడులకు పాల్పడటం విడ్డూరం. ఓ రకంగా చెప్పాలంటే రాష్ట్రంలోని ఉద్యోగులు, పోలీసుల పట్ల వైకాపాకు చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు యమభటుల్లా రెచ్చిపోయారు. భూతు పురాణం విప్పడం, తలలు పగలగొట్టడం, కాలర్లు పట్టి బెదిరించడమే కాదు, ప్రాణాలు తీసిన ఘటనలు ఉన్నాయి. మాట వినని అధికారులను అప్రధాన్య పోస్టుల్లోకి మార్చడం, చెప్పినట్లు తల ఆడించే వారిని ప్రాధాన్య పోస్టుల్లో కూర్చోబెట్టడం, ఎదురు తిరిగిన అధికారులు, ఉద్యోగులపై దాడులు చేసి వారిపైనే కేసులు పెట్టించడం జగన్ జమానాలో సాగిన అరాచక పర్వంలో ఇవి కొన్నే. ఎక్కడైనా పోలీసులను చూసి నేరగాళ్లు భయపడతారు. కానీ ఏపీలో అందుకు విరుద్ధ పరిస్థితి నెలకొంది. జగన్ జమానాలో వైకాపా నాయకుల అరాచకాలను చూసి పోలీసులే భయపడిపోయారు. పోలీసులపైనే ఎదురు కేసులు పెట్టి వారిని భయభ్రాంతులకు గురి చేయడం జగన్ జమానాలో పరిపాటిగా మారిపోయింది. కడపలోని ఓ వీధిలో అల్లరి చేస్తూ అందరినీ ఇబ్బందులకు గురిచేసిన వారిని ప్రశ్నించినందుకు ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషా అనుచరులు ఇరవై మందికి పైగా ఒక్కటై ఇంటెలిజెన్స్ ఇన్స్పెక్టర్ అనిల్పై దాడి చేశారు. వీపుపై వాతలు తేలేలా, కాలివేలు విరిగేలా తీవ్రంగా కొట్టారు. దాడికి పాల్పడిన వారిలో మంత్రి ప్రధాన అనుచరుడు, మయూరా గార్డెన్ రెస్టారెంట్ యజమాని కారపురెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉన్నారు. తన భర్తను కర్రలతో తీవ్రంగా కొట్టారని, తాను అక్కడికి వెళ్లి నిలువరించకపోతే ఆయన్ని చంపేసేవారని సీఐ భార్య కన్నీటి పర్యంతమయ్యారు. గతేడాది డిసెంబర్లో జరిగిన ఈ ఘటనలో చివరికి సీఐపైనే ఎదురు కేసు పెడతామని అంజద్ బాషా అనుచరులు బెదిరించారు. అనంతపురం నగరంలోని నవోదయ కాలనీకి చెందిన గుజ్జల సురేష్ అక్రమంగా మద్యం విక్రయిస్తుండటంతో సెబ్ పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. దీన్ని జీర్ణించుకోలేని ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి అనుచరులు నగరంలోని కార్పొరేటర్లు సాకే చంద్రశేఖర్, కమల్ భూషణ్ సుమారు పాతిక మందితో కలిసి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు తొమ్మిదిన గుల్జార్పేటలోని సెబ్ పోలీస్ స్టేషన్పై దండెత్తారు. తామంతా ఎమ్మెల్యే మనుషులం, కార్పొరేటర్లమంటూ హల్చల్ చేశారు. ఎస్ఐ మునిస్వామిపై చేయి చేసుకున్నారు. కార్పొరేటర్ సాకే చంద్రశేఖర్ ఏకంగా ఎస్ఐ కుర్చీలో కూర్చున్నారు. మద్యం విక్రేత సురేష్ తండ్రి ఓ మహిళా కానిస్టేబుల్ దుస్తులు లాగాడు.
మేము ఒక లేడీ కానిస్టేబుల్గా ఇది మాకు చాలా అన్యాయం సార్, ఇది అవమానం అసలు. ఒక అధికార పార్టీ మనుషులు వచ్చేసి మమ్మల్ని ఇట్లా చేయడము ఇది మాకు చాలా అవమానమైన విషయం సార్. ఇది నువ్వు ఎట్లా డ్యూటీ చేస్తావో ఇక్కడ చూస్తాము, నువ్వు ఎట్లా బయటికి రావో చూస్తామని మమ్మల్ని బెదిరింపులు కూడా లోన్ చేస్తున్నారు సార్.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపల్ కోఆప్షన్ సభ్యుడు, వైకాపా నాయకుడు కళత్తూరు సునీల్ రెడ్డిపై రౌడీ షీట్ ఉంది.
అతడిని కౌన్సిలింగ్కు పిలిపించడంతో పోలీస్ స్టేషన్లో వీరంగం సృష్టించాడు. దళిత ఎస్ఐ రవిబాబుపై దాడి చేశాడు. కృష్ణా జిల్లా పమిడిముక్కల మండలం జువ్వపాలెం చెరువులో సాగుతున్న మట్టి అక్రమ తవ్వకాలను అడ్డుకునేందుకు రెవెన్యూ అధికారులతో కలిసి వెళ్లిన కానిస్టేబుల్ బాలకృష్ణపై వైకాపా నాయకులు కర్రలతో దాడి చేశారు. రెండు వేల ఇరవై రెండు జూన్ తొమ్మిదిన జరిగిన ఈ దాడిలో బాలకృష్ణ తల పగిలి తీవ్ర రక్తస్రావమైంది. కర్నూలు జిల్లా కోడుమూరు మండలం గోరంట్లలో అక్రమ మద్యం సరఫరా చేస్తున్నారని పోలీసులకు సమాచారం అందింది. తనిఖీ చేసి సరఫరాదారులను పట్టుకునేందుకు వెళ్లిన ఎస్ఐ వేణుగోపాల్పై వైకాపా కార్యకర్తలు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిదిన కత్తితో దాడి చేశారు. గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కుర్నూతుల గ్రామంలోని నీటిపారుదల శాఖ చెరువులో మట్టిని తరలిస్తున్న వైకాపా కార్యకర్తలను అడ్డుకున్న ఎస్ఐ కోటేశ్వరరావు పట్ల దురుసుగా ప్రవర్తించారు. కాకినాడ జిల్లా ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద అధికారులంతా చూస్తుండగానే ఉప్పాడ త్రీ సచివాలయం మత్స్యశాఖ సహాయకుడు చాగంటి పరశురాంను వైకాపా రాష్ట్ర కార్యదర్శి రావు చిన్నారావు గత జనవరి ఇరవై తొమ్మిదిన కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్లాడు. సెల్లో వేసి కొట్టండి అని సూచించడంతో అతని అనుచరులు ఉద్యోగిపై దాడికి పాల్పడ్డారు. చివరికి అధికారి పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్లోకి వెళ్లి రక్షణ పొందాల్సిన దుస్థితి ఏర్పడింది. రావు చిన్నారావు కుటుంబీకుల పేరిట శ్రీరాంపురం పరిధిలో పద్నాలుగు ఎకరాల రొయ్యల చెరువులు ఉన్నాయి. నిబంధనల ప్రకారం వీటికి విద్యుత్ రాయితీ రాదు. రాయితీ రాకుండా పరశురాం అడ్డుపడుతున్నారనే అనుమానంతో ఆయనపై దాడికి పాల్పడ్డారు. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు తహసీల్దార్ లక్ష్మీనారాయణరెడ్డిపై వైకాపా మండల అధ్యక్షుడు దుంపా చెంచిరెడ్డి గతేడాది సెప్టెంబర్లో దౌర్జన్యానికి పాల్పడ్డాడు. అన్నమయ్య జిల్లా పీలేరు తహసీల్దార్ కార్యాలయంలో పనిచేసే సర్వేయరు రెడ్డెప్పపై, పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో సచివాలయ ఉద్యోగిపై, శ్రీకాకుళం జిల్లా నందిగాం మండలం కవిటి అగ్రహారం సచివాలయ ఉద్యోగిపై, కర్నూలు జిల్లా ఆదోని, అనకాపల్లి జిల్లా చోడవరం మండలం అడ్డూరు సచివాలయ సంక్షేమ సహాయకులు లక్ష్మీనారాయణ సతీష్పై, అనంతపురంలో వార్డు సచివాలయ సంక్షేమ కార్యదర్శి రమేష్ పై వైకాపా నాయకులు, అనుచరులు దాడులకు పాల్పడ్డారు. కొందరు ఉద్యోగులపై చెయ్యి కూడా చేసుకున్నారు. మరికొన్ని మండలాల్లోనూ అధికారులు, ఉద్యోగులపై వైకాపా నాయకులు, కార్యకర్తలు దౌర్జన్యాలకు పాల్పడ్డారు.